హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. దీనికి లక్ష ఇరవై చెప్తారు అన్నోళ్ళు, పూటకొచ్చి నాలుగున్నర చెప్తారు. రెండో ఈత. ఇగో దీనికి వచ్చేమో లక్ష ఇరవై చూసుకోవచ్చు. ఇదేనా రెండో లాక్టేషన్. ఒకసారి గేదెలను చూసుకోవచ్చు. మొత్తం తిప్పి చూపిమంటారు కాబట్టి మొత్తం తిప్పి చూపిస్తున్నాను ఈరోజు. డెలివరీ అయింది ఇది?
ఇది డెలివరీ అయింది.
ఇది కాలేదు. ఇది ఎంత?
ఇది రెండు రోజులు అయింది డెలివరీ.
కాదు, ఎంత చెప్తారు దీనికి?
ఇది లక్ష పదివేలు చెప్పింది.
ఇది లక్ష పది అంట. ఇదేమో లక్ష ఇరవై. ఇదేమో పూటకి ఎన్ని సార్?
నాలుగున్నర ఐదు.
నాలుగున్నర నుంచి ఐదు. ఇది ఐదు ఐదు పూటకు ఐదు ఐదు ఇస్తుందంట.
అది ఐదు ఐదు
ఇంకున్నాయి చూపిస్తా. ఇగిలిస్తున్నావు ఏమైనా ఇగిలిస్తున్నావు. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇగో ఇవి ఇట్లాగా శివ, ఇవి ఇలా మనయే కదా. ఇది ఎట్లా శివ?
నేను తొంభై ఐదు వేలకి ఇస్తాను లాస్ట్.
తొంభై ఐదు వేలు చెప్తున్నా. పూటకు నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు ఇస్తాను.
ఎన్నో ఈత?
ఇది మూడో అవుతుంది అన్న.
ఇది మూడో ఈత.
సోలాపూర్ టైప్.
సోలాపూర్ టైప్ అంటాను. ఒకసారి చూసుకోండి. ముందు ముందు నుంచి ఇలా చూపిస్తా. అందరూ త్రీ సిక్స్టీ డిగ్రీ చూపించమంటారు కాబట్టి మొత్తం చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. దాని క్వాలిటీ ఇలా చూసుకోవచ్చు కావాలంటే. ఇదేనా?
దీనికి తొంభై ఐదు వేలు చెప్పినాము.
ఇది నా తొంభై ఐదు వేలు. పూటకు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు ఇస్తాను.
ఎన్నో ఈత?
ఇది మూడో అవుతుంది అన్న.
మూడో ఈత. ఒకసారి చూసుకోండి అన్న. రేట్ ఇది ఎంత? ఎంత ఎంత చెప్తారు? తొంభై ఐదు, తొంభై ఐదు సారీ. ఒకసారి చూసుకోండి. త్రీ సిక్స్టీ డిగ్రీ చూపించాలంటే ఇట్లా తిరగనీకి రాదన్న, అందుకే నేను అక్కడ సైడ్ వెళ్తలేను. మీరు ఏమంటారు అంటే మొత్తం చూపి అన్న గేదని అంటారు. ఒక్కసారి ఇట్లా చూపిస్తా చూడండి, కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ ఈయననీకున్న గేదెలే. అమ్మా ఇవి చూసుకోండి. నాలుగు లీటర్లు చెప్తుండు. తొంభై తొంభై వేలు చెప్తారు అన్న వాళ్ళు. గుత్తవా ఏమేమా? ఈ గేదె చూసుకుని వచ్చానా. పూటకు నాలుగున్నర నుంచి ఐదు లీటర్లు ఇస్తుంది అంట. తొంభై ఐదు వేలు చెప్తారు అన్న. మ్యాక్సిమం ఇలా అన్ని లక్ష ఇరవై నుంచి తొంభై ఐదు తొంభై మధ్యలో ఉన్న గేదెలే ఉన్నాయన్న. తొంభై ఐదు మధ్యలో ఉన్న గేదెలే ఉన్నాయి. ఒకసారి చూసుకోండి. త్రీ సిక్స్టీ డిగ్రీ తిరగనికి రాదన్న, అందుకే మీకు కొంచెం ఇట్లా పక్కేలా చూపిస్తుంది. ఎందుకంటే ముందర మొత్తం డౌన్ ఉంది. అయినా మీకు బర్రె నేను క్లారిటీగా అన్న చెప్తావా దానా ఎక్స్ప్లెయిన్ చేయి బర్రెలకు. నీకు ఎవరు అడ్డవరారు? ఇది చెప్పు, దీని గురించి చెప్పు. ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? మూడో ఈతనా? డెలివరీ అయిందా అన్న? డెలివరీ అయిందా?
ఇది అన్న దీని గురించి చెప్పు, ఎంత ఇది? నాలుగు నాలుగు లీటర్లు వెళ్తాయా? ఎంత చెప్తున్నావు అన్న రేటు?
దీనికి లక్ష ఐదు వేలు చెప్తా.
లక్ష ఐదు వేలు చెప్తున్నావా? డెలివరీ అయిందా?
డెలివరీ అయ్యింది.
రెండు పూటలు కలిపి పది లీటర్లు.
పూటకి ఐదు లీటర్లు లక్ష ఇరవై చెప్పినామన్నా.
ఎంత చెప్తున్నావు అన్న దానికి? లక్ష ఇరవై. ఎన్నో అవుతాను ఇప్పుడు అది?
ఇది రెండో అవుతుంది.
ఒకసారి చూసుకుని అన్న. రెండు పూటలు కలిపి పది లీటర్లు చెప్తున్నా అన్న. ఇక దాని డెలివరీ అయిపోయింది ఆల్రెడీ ఇది. ఇక మన ముందరనే ఉంది. దాని క్వాలిటీలా చూసుకునవచ్చు. అయ్యో ఆపినట్టే ఉన్నారు. అయినంత వరకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూసుకోండి. అన్న వాళ్ళ నంబర్ ఇస్తాను నేను, కాంటాక్ట్ నెంబర్, ఒకసారి కాంటాక్ట్ కావచ్చు. ఇక దీనికైతే లక్ష ఇరవై చెప్పిండు అన్న. ఒకసారి దీనిలో చూడండి. డెలివరీ అయిందన్న ఇది ఇట్లంగా. పాలకైతే గ్యారంటీ ఇస్తారు. ఎవరికైనా కావాలంటే తీసుకునవచ్చు ఫ్రెండ్స్. లక్ష ఇరవై చెప్తున్నాను అన్న దీనికి. Thank you.